యేసుక్రీస్తు ప్రభువు శిలువ శ్రమలను తలంచుచు మన శ్రమలను తొలగించుకొనుటకు పవిత్ర బైబిల్ గ్రంథంలో 2025 మార్చి 12వ తేదీ బుధవారం కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో వ్రాయబడిన విధముగా నేటి దిన దేవుని సిలువ వాక్య వాగ్దానము. యెషయా గ్రంథము 53వ అధ్యాయము 2వ వచనము. లేత మొక్క వలెను ఎండిన భూమిలో మొలిచిన మొక్క వలెను అతడు ఆయన ఎదుట పెరిగెను. ఆమేన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, మానవ నైజంలో మనం తల్లిదండ్రులుగా బిడ్డలను ఎంతో సుకుమారంగా చూచుకుంటూ ఉంటాము. ఇక లేక లేక పుట్టిన బిడ్డలనైతే కాలు కింద పెట్టకుండా గుండెల మీద పెట్టుకొని పెంచుకునే అంతటి ప్రేమ చూపెడతాం. భూలోకంలోని తల్లిదండ్రులే ఇంత ప్రేమ, ఇంత ఆప్యాయతలు కలిగి ఉంటే పరలోకమందున్న తండ్రికి తన కుమారుడి పట్ల ఎంత ప్రేమ, ఎంత అనురాగము, ఎంత ఆప్యాయతలు కలిగి ఉండేవారో. పరలోక తండ్రి యొక్క కుమారుడైన యేసు తండ్రి రాజ్యంలో యువరాజుగా పెరిగినాడు. సుకుమారంగాను సొగసైన వాడిగాను లేత మొక్క వలెను సురూపిగాను దేవుడు చూచుకున్న దైవ కుమారుడు. అటువంటి లేత మొక్క అయిన కుమారుణ్ణి తండ్రి తన చిత్తము నెరవేర్చుటకు పంప నిశ్చయించెను. భూమి మీద పాప పంకిలమై ఉప్పొంగుచున్న పాపములను శాపములను రూపుమాపి సైతాను బంధకాల నుంచి విముక్తి చేయడానికి తన కుమారుడైన యేసు యొక్క రక్తము చిందింపచేయడానికి, మనుష్య జాతిని పాపము నుండి కడిగివేయాలని తన కుమారుడైన యేసుక్రీస్తును మనుష్య కుమారుడిగా పంపెను. పరిశుద్ధత నీతి లేని సైతాను కార్యములతో నిండిపోయిన ఎండిపోయిన ఈ భూమిలో లేత మొక్క వలె యేసును మొలిపింపచేసెను. తండ్రి చిత్తమునకు లోబడి మనుషుల దయయందును దేవుని దయయందును పెరిగెను. ఎండిన భూమిలో మొక్కగా వచ్చిన ఆయన మనలను నీటి కాలువల యోరను నాటబడిన చెట్టు వలె పచ్చిక బయలులో పరుండచేసి వికసింపచేసి మనలను మన కుటుంబములను అభివృద్ధి చేసి ఆశీర్వదించుచున్నాడు. కావున అంతటి త్యాగమూర్తి ప్రాణనాథుడైన యేసుక్రీస్తు శిలువ ధ్యానములలో ఆయన శ్రమలను తలంచుచు శ్రమలను తొలగించుకుని విజయం ఇచ్చుచున్న యేసునాథుని వెంబడించే ధ్యాన స్థితిని, దైవశక్తిని పొందగల భాగ్యములను దేవాది దేవుడు మనెల్లరికూ అనుగ్రహించును గాక. ఆమేన్. ఇట్లా దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత.
పాపమెరుగ నట్టి ప్రభుని బాధ పెట్టిరి.
పాపమెరుగ నట్టి ప్రభుని బాధ పెట్టిరి. శాపవాక్య ములను బల్కి శ్రమలు బెట్టిరి, శ్రమలు బెట్టిరి, శ్రమలు బెట్టిరి. పాపమెరుగ నట్టి ప్రభుని బాధ పెట్టిరి. శాపవాక్య ములను బల్కి శ్రమలు బెట్టిరి. దరికి వచ్చు వారింజూచి దాగడాయెను. దరికి వచ్చు వారింజూచి దాగడాయెను. వెరువకుండ వెళ్ళి తన్ను వెల్లడించెను, వెల్లడించెను, వెల్లడించెను. పాపమెరుగ నట్టి ప్రభుని బాధ పెట్టిరి. శాపవాక్య ములను బల్కి శ్రమలు బెట్టిరి. నిరపరాధి అయిన తండ్రిని నిలువబెట్టిరి. నిరపరాధి అయిన తండ్రిని నిలువబెట్టిరి. దొరతనము వారి ఎదుట పరిహసించిరి, పరిహసించిరి, పరిహసించిరి. పాపమెరుగ నట్టి ప్రభుని బాధ పెట్టిరి. శాపవాక్య ములను బల్కి శ్రమలు బెట్టిరి.
తిట్టినను మరల వారిని తిట్టడాయెను. తిట్టినను మరల వారిని తిట్టడాయెను. కొట్టినను మరల వారిని కొట్టడాయెను. కొట్టడాయెను, కొట్టడాయెను. పాపమెరుగ నటి ప్రభుని బాధ పెట్టిరి. శాపవాక్య ములను బల్కి శ్రమలు బెట్టిరి. తన్ను జంపు జనుల ఎడల దయను జూపెను. తన్ను జంపు జనుల ఎడల దయను జూపెను. చెన్నుగా దొంగను రక్షింప చేయి చాపెను. చేయి చాపెను, చేయి చాపెను. పాపమెరుగ నటి ప్రభుని బాధ పెట్టిరి. శాపవాక్య ములను బల్కి శ్రమలు బెట్టిరి.